యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారు వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్యజీవం పొందును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు అంటే ఈ లోకంలో ఉన్నటువంటి చెట్టు, పుట్ట, కొండలు, లోయలు వీటిని ప్రేమించాడని అర్థం కాదు. కొంతమంది అంటారు కదా, దేశం అంటే మట్టి కాదో, దేశం అంటే మనుషులే అని. లోకమును ఎంతో ప్రేమించినంటే లోకంలో ఉన్నటువంటి మనుషులను దేవుడు ఎంతగానో ప్రేమించాడు. తండ్రి అయినటువంటి దేవుడు తన ప్రియకుమారుణ్ణి నశించిపోతున్నటువంటి మానవులని రక్షించటానికి తన అద్వితీయ కుమారుడు, జనితైక కుమారుడైన యేసును ఈ లోకానికి పంపి మానవులందరి పాపములు క్షమించటానికి, వారి కొరకు తన రక్తాన్ని చిందించటానికి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపాడండి. ఆయన ఈ లోకానికి వచ్చి మానవుల మధ్యలో సంచరించి తన జీవితాన్ని ఇదిగో ఇలా బ్రతకండి అని చెప్పి తన జీవితము ద్వారా ఎన్నో విలువైనటువంటి పాఠాలు నేర్పించి మనిషి ఇలా బ్రతకండి అని చెప్పి, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునని తెలియపరిచి నా ద్వారా తప్ప ఎవడు కూడా తండ్రి యొద్దకు పోలేడని చెప్పి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో చెప్పబడింది. తండ్రి అయినటువంటి దేవుడు తన ప్రియకుమారుణ్ణి, అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఎవరైతే యేసునందు విశ్వాసముంచి మారు మనసు రక్షణ పొందుతారో ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. తన చివరి ఆఖరి రక్తబొట్టు వరకు మన కొరకు చిందించాడు. చిందించి తన రక్తాన్ని చిందించినటువంటి దేవుని యందు మనం విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచినప్పుడు ఖచ్చితంగా మన పాపాలు తొలగిపోతాయండి. ఈ లోకంలో మనుషులు వారి పాపాలు తొలగించుకోవాలని రకరకాల ప్రయత్నాలు చేస్తారు. చాలా చోట్లకి వెళ్తారు. కొంతమంది వారు ఆరాధించేటువంటి క్రమంలో వాళ్ళు కావాల్సినటువంటి అన్నీ కూడా సమర్పిస్తూ ఉంటారు. కానీ కానీ వారికి పాప విముక్తి కలగదండి. మనుషులు రకరకాలవి ఆలోచించి ఆకుపూజ, బిల్వార్జన, తైలాభిషేకం, కుంభాభిషేకం, పుష్కర స్నానం, పుణ్యనది స్నానం, గోదానం, భూదానం, జపం, తపం, వ్రతం, మండల దీక్ష, మాలధారణ, కొబ్బరి టెంకాయలు, నిలువు దోపిడీలని ఇలా దేవునికని మనుషులు చెల్లిస్తూ ఉన్నారు. కానీ కానీ మనిషి విముక్తి పొందట్లేదండి. తద్వారా ఈ మనిషికి వచ్చినటువంటి పాపం ఎలా పోతుందని చెప్పి ఎన్నో రకాల వాటిని అనుసరించారు. కానీ దేని ద్వారా కూడా పాపం పోయే మార్గం లేదు. యేసు రక్తము ద్వారానే మనిషి పాపాలు తొలగిపోతాయండి. ఆర్య ఋషులు కూడా నమ్మారు, విశ్వసించారు. ఈ జంతు బలులు, ఈ రక్తాన్ని చిందించడం అనేటువంటిది యేసుకు ముందు నుంచే ఇశ్రాయేల్లో ఉంది. అలాగే హిందువుల్లో కూడా చాలామంది బలులు అర్పిస్తూ ఉంటారు. అసలు బలులే ఎందుకు అర్పించాలి అని మనం ఆలోచన చేస్తేనే అర్థమైంది. తెలంగాణ ప్రాంతానికి వెళ్తే కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు దేన్నో దాన్ని బలించి, బలించిన తర్వాత వాటి రక్తపు మరకల్ని అద్ది గోడలకు అంటిస్తూ ఉంటారు. అంటే మనుషులందరూ కూడా నమ్మింది ఏంటంటే రక్తము ద్వారా పాప క్షమాపణ. ఏ రక్తము అంటే మానవుల రక్తం కాదు, మన రక్తము పాపంతో మిళితమైందండి. కానీ ఏ రక్తములో పాపము లేదు అంటే యేసు రక్తంలో పాపము లేదు. మాట ద్వారా, క్రియ ద్వారా, తలంపు ద్వారా, నడక ద్వారా, తన జన్మ ద్వారా కూడా పాపం లేనటువంటి గొప్ప దేవుడు యేసు ప్రభు. ఆయన యందు విశ్వాసం ఉంచి మారు మనసు రక్షణ పొందిన వారికి నిత్య జీవాన్ని ఆయన సిద్ధపరిచాడండి. కనుక ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో, మారు మనసు రక్షణ బాప్తిసం పొందుతారో వారు నిత్య జీవం పొందుకుంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ మాటలు విన్నటువంటి మీరు ఒకవేళ ఇంకా మారు మనసు రక్షణ పొందకపోతే యేసును గురించి తెలుసుకోండి. ఆయన పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన వాడు, నిత్యుడగు తండ్రి, మనందరినీ కూడా పరలోకానికి తీసుకెళ్ళ వెళ్ళగలిగినటువంటి గొప్ప ఏకైక దేవుడు ఆయన మాత్రమే. కనుక మీరు ఆయన యందు విశ్వాసం ఉంచి మారు మనసు రక్షణ పొందండి. రక్షణ పొందిన వారు ఆయనలో స్థిర విశ్వాసాన్ని కలిగి అంతము వరకు మీ విశ్వాసాన్ని కాపాడుకుంటూ నమ్మకంగా ఉండండి. మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రైజ్.